హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే మీకైతే మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామిని తాకు, నీకంతా శుభమే కలుగుతుంది అని చెప్పేసి, నీ కర్మఫలం ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోతాయి అని చెప్పేసి ఈరోజు బాబాగారి తీరు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకునేది మనము ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మన వీడియోకి అయితే లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా మనకు బాబా గారికి చెప్పుకోండి. మీకైతే ఈరోజు ఆంజనేయ స్వామి మంగళవారం కదా, ఆంజనేయ స్వామికి చెప్పుకోండి, కంపల్సరిగా మీ కోరికలు అయితే నెరవేరుతాయి. బాబా గారు చెప్తున్నారు, ఆంజనేయ స్వామిని మొక్కండి, మీ కోరికలు నెరవేరుతాయి. పదకొండు రోజులు ఆంజనేయ స్వామి వారి పూజ చేయండి. మబ్బులనే అంటే ఒక ఫైవ్ థర్టీ వరకు ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి. హనుమాన్ చాలీసా చదవండి ఒక పదకొండు రోజులు. అలా చదివినట్లయితే మీ కోరికలు ఎన్ని బాధలు ఎన్ని కష్టాలున్నా, ఉద్యోగం లేని వారికి, మా సమస్యలు ఉన్న వారికి, ప్రతి ఒక్కరికి ఇల్లు లేదనుకున్న వారికి, ప్రతి ఒక్కరికి వారి వారి కోరికలు అయితే నెరవేరుతాయి. ఎన్ని బాధలున్నా సరే ఆ కోరికలు నెరవేరి మీ కష్టాల నుంచి బయటపడతారు. హనుమాన్ చాలీసా రోజు పదకొండు సార్లు చదవాలి, పదకొండు రోజులు చదవాలి. అలా పొద్దున్నే చదువుకోండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు ఏ సమస్యలున్నా సమస్యలున్నా సరే పోతాయి. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీకు ఆంజనేయ స్వామి మంచి సందేశాన్ని అయితే ఈరోజు అయితే మనకు అందిస్తున్నాడు. ఆ సాయిబాబా ద్వారా ఆంజనేయ స్వామి కూడా మనకు మంచి కలిగించాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ కోరికలన్నీ నెరవేరాలి. మీకు ఎటువంటి బాధలున్నా సరే ఆ బాధలన్నీ కూడా తీర్చేసేయాలి. ఆంజనేయ స్వామికి మీరు మనసారా మొక్కండి, కంపల్సరిగా మీ కోరికలు అయితే నెరవేరుతాయి. చిన్న పిల్లలకైనా సరే, పెద్దవాళ్ళకైనా సరే, ఎవరికైనా ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, ఏ పెళ్లి సమస్యలు ఉన్నా సరే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేస్తే చాలు, పెళ్లి జరిగిపోతుంది. ఇక బాబాగారి సందేశం విందాము. ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు, నీ కళ సహకారం కాలేదని, అందులో విజయం ప్రాప్తం కలిగించేలాగా నీ సహాయ సహకారాలు పూర్తిగా అందలేదని ఇప్పుడు లభించబోతున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా మరి ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా గడుపుతావని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. ఇది నీ కర్మఫలం తీరిన రోజు తప్పకుండా ఈ సందేశం నీ కంటపడుతుంది. నువ్వు సంతోషంగా వినగలుగుతావు ఎప్పుడైనా సరే. ప్రస్తుతం నువ్వంటే ఇప్పటి వరకు దేనికైతే ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా బానిస అయ్యావో దాని నుండి బయటపడు. ఈ నూతన సంవత్సరం నుండి అయినా సరే దేన్నైతే నువ్వు ఎక్కువగా బాధి బాధతో ఏ అప్పుల నుండి నువ్వు బయటపడలేక, అప్పుల తర్వాత అప్పులు చేసుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకోలేక, స్థిమితంగా ఉండలేక నువ్వెంత నరకం చూస్తున్నావో నాకు తెలుసు. దాని గురించి వదిలేస్తే నీ నూతన సంవత్సరం నుండి అయినా సరే నీలో గొప్ప మార్పు రావాలి. అది ఎవరు కూడా ఊహించలేనంత మార్పు రావాలని నేను నీ నుండి కోరుకుంటున్నాను. ఎవరికి కూడా కనిపించినంత దూరంగా వెళ్ళిపోవాలని నీ మనసు కనిపిస్తుంది కదా, అది నాకు మాత్రం తెలుసు. నీ కడుపున పుట్టినటువంటి నీ పిల్లల కోసం నీ జీవితం అసలు ఏమాత్రం కూడా తెలియనటువంటి కేవలం వారి కోసం బ్రతకాలనుకుంటున్నావని నాకు తెలుసు. చూడమ్మా, నీ మనసులో దేని గురించి అయితే బాధపడుతున్నావో అదంతా కూడా నువ్వు ఎవరికి చెప్పుకోలేకపోయినా బాబాకు చెప్తున్నావు కదా, నేను వింటున్నానులే, నమ్మకం నీలో ఉంది కదా, నా గురించి నా జీవితం గురించి దేని గురించి బాధపడుతున్నావో నీకు తెలుసు. బాబా అన్నీ తెలిసి ఇలా మౌనంగా ఎందుకు ఈ సమాధానం ఇవ్వకుండా అలా చూస్తూ ఉండిపోతున్నావు? నా సమస్య పట్ల నిర్లక్ష్యమా? అలాగే నా కలను నువ్వు నిజం చేయలేదు ఇప్పటి వరకు, కానీ రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలోనైనా కానీ నా కోసం ఏదో ఒక అవకాశాన్ని ఇవ్వు తండ్రి, నన్ను నేను నిరూపించుకోవడానికి, అలాగే నా బిడ్డల భవిష్యత్తుపై ఆధారపడి ఉన్నటువంటి నా జీవితాన్ని ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా తుంచివేయకుండా వారి కోసం నేను ఏదో ఒక విధానంగా నా బిడ్డల కోసం వారికి మంచి భవిష్యత్తు జీవితంగా నాకైతే నీ ప్రోత్సాహం ఉండాలనుకుంటున్నాను. చూడమ్మా, అవసరానికి మించి ఎన్నో అప్పులు చేశావు. అలాగే అప్పులు చేయడం అనేది నీ కోసం నువ్వు తవ్వుకున్నటువంటి గొయ్యి లాంటిదని ఎన్నోసార్లు నేను సూచనలు అందించాను. ఎప్పుడు కూడా నా దగ్గర కూడా అప్పు చేయవద్దు, ఉన్నంతలో సంతోషంగా ఉండమని ఎన్నోసార్లు నేను చెప్పి చూశాను. ఎందరి చేత నీకు మంచి మాటల ద్వారా సందేశం ద్వారా వినిపించాను. కానీ నువ్వు మాత్రం ఎన్నో అప్పులు చేశావు, అప్పుల ఊబిలో కూరుకుపోయావు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా నీకు ఒకదాని తర్వాత ఒకటి చక్కబెట్టాలని ప్రయత్నించినప్పటికీ అప్పు తర్వాత అప్పు చేయడం వలన ఇప్పుడు ఏ మాత్రం కూడా అలుపు సొలుపు లేనటువంటి అప్పుల ఊబిలో కూరుకుపోయావు. చేసినటువంటి తీర్చడం కోసం మరొక అప్పు చేస్తున్నావు. ఆ గొయ్యిని ఇంకాస్త లోతుగా తవ్వుకోవడం నువ్వు చేసుకున్నావు. అడిగినట్టుగానే నీ కలను నేను సాకారం చేస్తాను. చూడు, నీ బిడ్డలు నువ్వు దారిలో పెట్టుకో. అలాగే చెడు దారిలో పోకుండా తప్పకుండా వారిని నువ్వు కాపాడుకున్నటువంటి బాధ్యత నీ పైన ఉంది. ఎందుకంటే నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ వారికి నీ జీవితాన్ని ఏ రీతిలో అయితే వారికి అందించాలని అది నువ్వు ఎలా బాధపడుతున్నావో దాన్ని ఆ విధంగా అనుకుంటున్నావో వారు కూడా నీ నుండి కాసేపు అయినా సరే సమయం కేటాయించాలని వారి నుండి నీ నుండి కోరుకుంటున్నారు. ఎప్పుడు కూడా సంతోషంగా నీ బిడ్డలందరినీ సంతోషంగా చూసుకో. ఎప్పుడు కూడా నువ్వు చెడు దారిలో వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారితో కాసేపైనా నువ్వు సఖ్యతగా ఉండి వారి మంచి మార్గంలో ఉండేలాగా చెయ్యి. ఎప్పుడు కూడా నువ్వు వారిపై మాత్రం ఆ ప్రభావం పడకూడదు. నాకు తెలుసు నువ్వు ఏ తప్పు చెయ్యకూడదు, చేయలేకపోయినా అలాగే ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా ఇప్పటి వరకు ఎవరి మనసును నొప్పించలేదని నాకు తెలుసు. అలాగే ఏ ఆధారాలు లేకపోయినా నిన్ను ఎంతో కొంత అవమానాలకు గురి చేశాయని కూడా నాకు తెలుసు. ఆడదాన్ని ఎన్ని మాటలు పడ్డానో, ఆ విధంగా నేను ఎంత అగౌరవంగా మాట్లాడారో, ఎంతగా నేను ద్వేషించారో కూడా నాకు తెలుసు. తప్పు చేసే ఆధారాలు ఉన్నా కూడా నిన్ను తప్పు చేశావు అని ప్రతి ఒక్కరూ ముందుకు నిలబెట్టి నిన్ను అవమానించారని బాధపడకు. ఈరోజు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు. ప్రస్తుతం నువ్వు అన్ని అప్పులు చేసి నీ జీవితాన్ని గడుపుతూ ఉండవచ్చు. కానీ రేపు అన్ని రోజులు ఎలా ఉంటుందో నువ్వు కూడా ఊహించలేవు. ఏది కూడా మన దగ్గరకు చెప్పి రాదు కదా. కాబట్టి నీ మనసును కాస్త స్థిమితంగా ఉంచుకో. ఇకనైనా అప్పులు చేయడం మానుకో. నేను అంటుంది నీ జీవితాన్ని నేను గడపడానికి అప్పులు చేయకు, ఒప్పుకుంటాను. మరలా దాన్ని తీర్చాలంటే అప్పు మీద అప్పు చేస్తూ ఆ అప్పు ద్వారా ఇతరులకు వారి తిరిగి అప్పును తీర్చడం మాత్రం తప్పు. ఎందుకంటే నీకంటూ సొంతంగా నీకంటూ ఏదైనా కానీ నీ పని నువ్వు చేసుకుంటూ ఆ పనిలో విజయం రాలేదని నువ్వు ఎక్కువగా ఆశలు ఎదురు చూపులు పెట్టుకున్నావు. కాబట్టి చెప్తున్నాను, తప్పకుండా రాబోయేటువంటి కొత్త సంవత్సరంలో నీదై నీదనేటువంటి ఒక రోజు వస్తుంది. ఆ రోజున నువ్వు తప్పకుండా ఎవరైతే నిన్ను అవమానానికి గురి చేశారో, ఎవరైతే ఎక్కువగా అప్పులు ఇస్తూ అప్పులు ఇస్తూ వేదనకు గురి చేస్తున్నారో వారికి కూడా నువ్వు సరైనటువంటి ఒక గొప్ప సమాధానాన్ని అయితే తప్పకుండా ఇవ్వబోతున్నావు. ఇకనైనా కానీ ఎక్కువగా అప్పులు చేయవద్దు. ఉన్న దాంట్లో సంతృప్తిగా నీ బిడ్డలతో సంతోషంగా ఉండు. రక్తం చుక్క చెందకుండా మనిషిని మానసికంగా చంపేటువంటి ప్రమాదకరమైనటువంటి ఆయుధం ఏముందో తెలుసా? అదే మాట. ఇప్పటి వరకు ఎందరి ద్వారానో మాటలు పడ్డావు. అలాగే ఆ మాటల నుండి నీ మనసును ఎంతగా గాయపరిచే విధానంగా ఉన్నాయో కూడా నాకు తెలుసు. దానివల్ల నువ్వు ఎంతగా ఎప్పుడు కూడా దేని గురించి అయితే ఆలోచించకూడదు, దాని గురించి ఆలోచిస్తూ చెడు దారిలో వెళ్ళాలనుకున్నటువంటి ఆలోచనలు కూడా చేశావు. కానీ మళ్ళీ నీ మనసు మార్చుకొని మంచి దారిలోనే నీ యొక్క నడవడికతో సంతోషంగా ఉన్నావు. ఇప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, భగవంతుడు నీకు వెంటనే సహాయం చేయలేకపోయినా కానీ అది ఏదో ఒక రూపంలో ఏదో ఒక ద్వారానైతే నీకోసం మంచి మాటలు అయితే మంచి దారిలో పెట్టడానికి ఎన్నో విధాలుగా నీకు సహాయాన్ని అందిస్తాడు. నీకు కాస్త నా మాటలు కఠినంగా ఉన్నా సరే నేను చెప్పే మాటలను పూర్తిగా అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. రాయి తగిలి పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చేమో కానీ అప్పులో కూరుకుపోతే మాత్రం అయిన వాళ్ళే ముందుకు రారు. కాబట్టి నీకు నువ్వే దాని గురించి బయటపడాలి. ఖర్చు చేసే ముందు కాస్త ఆలోచించి ఖర్చు చేసుకో. ఎప్పటికైనా సరే నా బంధం మారుతుంది అనుకుంటూ నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు, చాలా భరించావు కూడా. నీ బిడ్డల కోసం నువ్వు చేయనటువంటి ప్రయత్నం లేదు. ఎందుకంటే నీకున్నటువంటి సహనం అంత గొప్పది. నీ సహనం నువ్వు కోల్పోయినటువంటి అవకాశాన్ని ఇక బాబా తీసుకురాడు, తప్పకుండా అవకాశాన్ని ఇస్తాడు. నువ్వు దేని గురించి అయితే నన్ను అడుగుతున్నావో ఆ కలలు సహకారం చేస్తారు. అలాగే నీ మనసును ఆనందంగా ఉంచుతారు. నీ బిడ్డలతో కాస్తైనా సమయాన్ని కేటాయించి వారితో పాటు నువ్వు సంతోషంగా ఉండే విధానంగా చేస్తా. అలాగే నీ బంధంతో గొప్ప మార్పును తీసుకొచ్చి తప్పకుండా మీ ఇద్దరికీ కలిసి కష్టపడేటువంటి గుణం ఉంది. కాబట్టి మంచి అంటే ఒక మంచి పనిలో నీకు విజయాన్ని పొందే విధానంగా చేస్తాను. కుటుంబంతో ఎవరైనా సరే ఒక వ్యక్తి చేసేటువంటి చిన్న తప్పు వలన కుటుంబం మొత్తం కూడా ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి కుటుంబంలో నీ యొక్క బంధం సరిగ్గా లేకపోవడం వలన సక్రమంగా ఉండే కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా ఉండేది. ఏ బాధలు లేకుండా హాయిగా ఉండేవారు. కానీ ఆ బంధం బాధ్యత లేకుండా వారి యొక్క స్వార్థం వారు చూసుకుంటూ కేవలం నిన్నే ఈ విధంగా బాధ పెడుతూ ఉండడం వలన నీకు ఈ కష్టాలన్నీ కూడా ఇక తప్పవని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు. వారిని తప్పకుండా ఒక మంచి మార్పు అయితే వస్తుంది. బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు. నువ్వు వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కష్టమంతా కూడా నీపై ఉందని బాధపడాల్సిన లేదు. కావాల్సినటువంటి జీవితం నువ్వు పొందబోతున్నటువంటి అదృష్టం గురించి ఇప్పుడు నుంచి మంచి మంచి కలలు కను. ఎందుకంటే దేని గురించి అయితే కానీ ఆశపడితే కానీ అదే నీ జీవితంలో అందంగా ఉంటుంది. ఆశకు తగిన విధంగా నీ పనులు కూడా ఉండాలి. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా నాతో చెప్పుకున్నావు కదా, ఇకనైనా ఉపశమనాన్ని పొందు. అలాగే నూతన సంవత్సరానికి సంతోషంగా ఆహ్వానం పలుకు. తీపిని నైవేద్యంగా చేసి భగవంతుడి ముందు ప్రార్థించు. ఇకనైనా కానీ నాకు మంచి రోజులు రావాలి మనస్ఫూర్తిగా భగవంతుడిని వేడుకో. సంతోషంగా నీ జీవితాన్ని ఇవ్వ ఒక మంచి వెలుగును ప్రసాదించబోతున్నాను. ఎప్పుడు కూడా ఈ సాయిపై నమ్మకం ఏర్పరచుకున్న వారు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాథలుగా ఎప్పుడు కూడా మిగిలిపోవడం కానీ, లేదంటే వారి కోరికలు నెరవేరటం లేదకపోవడం కానీ ఎవరికి జరగలేదు. కేవలం ఆలస్యం మాత్రమే జరుగుతుందేమో కానీ అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్ళు జరిగేలాగా చెయ్యను. నాకు నీకున్నటువంటి నమ్మకానికి కృతజ్ఞతలు. ఇప్పటికైనా సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి ఎప్పుడు కూడా కోరుకుంటాడు. నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను వినిపిస్తూ ఉంటాను. ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, పరిష్కార మార్గాలను చూపించబోతున్నాడు. తప్పకుండా నువ్వు అశ్రద్ధగా మాత్రం ఉండవద్దు. నాపై పూర్తి విశ్వాసం, నమ్మకం పెట్టుకో. దేని గురించి అయితే నువ్వు తప్పకుండా మంచి జరగాలని అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు జరుగుతుంది. మార్చుకున్నటువంటి ప్రయత్నం చేయ, కానీ వేరే వాళ్ళకు చూసి నువ్వు అసూయపడడం మాత్రం అసలు చేసుకోవద్దు. దానికోసం మాత్రం నువ్వు పరుగులు పెట్టి నీకున్న దాన్ని నువ్వు ప్రశాంతతను నువ్వు దూరం చేసుకోవద్దు. అలాగే మీ అమ్మగా, ఒక తండ్రిగా, గురువుగా నేను నీకు ఇచ్చేటువంటి సందేశంగా భావించు. నేనే సర్వస్వం అని అనుకున్నావు కాబట్టి అలాంటప్పుడు నేను నీకు ఏదైనా కానీ ఇవ్వకుండా ఉంటానా చెప్పు? నీకు పరిష్కారం తప్పకుండా దొరికే తీరుతుంది. చిక్కుముడి లాంటి పరిష్కారం కూడా నీకు తప్పకుండా, అంటే అసలు దొరికే ఏ మాత్రం కూడా ఇక పని జరగదేమో అనుకున్నటువంటి సమస్యకు కూడా సమాధానం తప్పకుండా ఇస్తాను. నేను ప్రతిదీ కూడా ఒక్కసారి అయినటువంటి నిర్దిష్టమైనటువంటి సమయంలో నీ చేరేలాగా చేస్తాను. కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీకు అంతా బాగుంటుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావని ధైర్యంతో ముందుకు నడిపిస్తుంది బాబా అన్న అన్నావు కదా, ఆ మాటలు ఒక్కసారి దృష్టిలో పెట్టుకో. నీ మనసుకు తాకేటువంటి గాయాలు ఎన్నో ఉన్నాయి.
నేను చూశాను. అలాగే నువ్వు పడుతున్నటువంటి బాధలు కూడా నా కళ్ళారా చూశాను. ఎన్నోసార్లు నువ్వు అంటే నీకున్నటువంటి చిన్నపాటి సమస్యలను సైతం వేలెత్తి చూపకుండా ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే స్వీకరించి మరీ ఇచ్చావు. కాబట్టి అందుకు నీకు ఎన్నో కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే నీలాగే ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండాలి. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు డీలా పడిపోతే అది ఇంకాస్త మిమ్మల్ని బాధ పెట్టి చేస్తుంది. ఒప్పుకుంటాను, స్వేచ్ఛగా బ్రతకాలని ఒప్పుకుంటాను. ఆ స్వేచ్ఛ నీకు ఇచ్చినటువంటి మీ అమ్మా నాన్నలకు కూడా సంతోషంగా చూసుకో. వారికి ఎప్పుడైనా కానీ అంటే ఏదైనా బాధ వస్తుందేమో అని ముందుగా తెలిసినప్పుడే నీకు నీ అంతట నువ్వు వారిని ఎప్పుడు కూడా ఏదో ఒక విధానంగా ఓదార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. అలాగే నాకు ఆ పని జరగలేదు, నాకు ఈ పని జరగలేదు, నాకు అది కావాలి, ఇది కావాలి, ఏమవుతుందో అన్నటువంటి ఆందోళనన్ని కూడా విడిచిపెట్టి ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉండి నీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిన్ను నేను ముందుకు నడిపిస్తూ ఉంటాను. నన్ను నమ్మిన వారు ఎప్పుడైనా కానీ చెడిపోలేదు. నువ్వేమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చూడమ్మా, ఈ కాలంలో నీకు ఏ మార్పు వస్తుందో తెలియదు. అందుకే ఎవరిపైన ఎక్కువ నమ్మకాన్ని, ప్రేమని పెంచుకోవద్దు. ఎవరికి తెలుసు చెప్పు, ఈనాటి మిత్రులే మరొక నాటికి శత్రువులు అవుతారు. కాబట్టి నీ మనసును అదుపులో ఉంచుకో. ఏదైతే భగవంతుని ప్రసాదించాడో దాంతోనే తృప్తిగా ఆనందంగా ఉండాలని ఎప్పుడు కూడా తెలుసుకో. నీకు దక్కని వాటి కోసం అసలు పరుగులు తీయవద్దు, సరేనా? అలాగే నీకు ఉన్నటువంటి సమస్యకు అందుకు తగినటువంటి పరిష్కారాన్ని ఈరోజే నువ్వు పొందబోతున్నావు. నీలో నాకు నచ్చని విషయం ఏదైనా ఏదైనా ఎవరైనా ఏదైనా కానీ అంటే చాలు, సరే కొత్తగా వారి జీవితంలో పొందాలని తెలిస్తే చాలు, వెంటనే అలా ఉంటే బాగుండు, దానికోసం నేను ఏదైనా చేస్తే బాగుండు చెయ్యాలి అనుకునే విధానంగా నీ ఆలోచనలు ఉంటాయి. అదొక్కటి మనకు ఎదుటి వారికి దక్కింది మనకు దక్కాలి అని అనుకున్నటువంటి ప్రతిసారి కూడా మనసు మనకు నిరాశ మిగులుతుంది. మనకు మనకుగా మన అంటే మన కష్టంతో లేదా లేదంటే మన అదృష్టం వల్ల వచ్చిన దాని గురించి మనం తృప్తి పడాలి. అది భగవంతుడు ప్రసాదించిన ప్ర ప్రసాదించగా భావించి దాంతో మనం ఆనందంగా ఉండాలి. నీకు ఏదైతే తప్పుగా అనిపిస్తుంది, బాబా మాటలు కాస్త కఠినంగా అనిపిస్తే నీకు ఏమీ బాధ కలిగినా సరే తప్పకుండా నీ మనసులో ఉన్నటువంటి భావాన్ని కూడా నాకు తెలియజేయి. లేకుంటే ఎప్పుడు కూడా ఈ బాబా నీకు ఎన్నో రకాలైనటువంటి సందేశాలను ఇస్తూ ఉంటారు కదా, వాటన్నిటిని ఆచరించి చూడు. తప్పకుండా నీకు మంచి పరిష్కార మార్గం దొరికే తీరుతుంది. నీకు ఇస్తున్నటువంటి అంతిమ తీర్పుగా భావించు. అదృష్టం ఉంటే తప్ప ఎప్పుడు కూడా నేను చెప్పేటువంటి సందేశాలన్నీ కూడా వినలేరు. నేడు కష్టాలు తగినటువంటి చర్యలు సవించబోతున్నాయి. నువ్వు పడుతున్నటువంటి వేదనకు, బాధకు, అలాగే నువ్వు ఎంత దుఃఖంతో ప్రతిరోజు ఎవరికి చెప్పుకోలేనంత బాధను నీ మనసులో ఎప్పుడు కూడా నువ్వు దాచిపెట్టుకొని ప్రతిరోజు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉన్నావు. ఆ బాధలకు, సమస్యలకు అన్నిటికీ కూడా మొత్తానికి కలిపి ఒక అంతిమ తీర్పునైతే ఈ బాబారాజు నువ్వు ఈరోజు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి అదృష్టం ఉంటేనే నా మాటగా వినగలుగుతావు అని అంటున్నాడు. ఒకరి రాకతో నీకు తప్పకుండా మంచి జరుగుతుందని చెప్తున్నాను కదా. నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. వారి రాకతో నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి కష్టాలన్నీ కూడా రూపుమాపు పోతున్నావు. ఇంతకీ ఎవరు బాబావారు అని, అలాగే నా జీవితంలో జరిగేటువంటి మార్పు ఏమిటి, నువ్వు ఇస్తున్నటువంటి తీర్పు ఏమిటి అని నువ్వు నన్ను అడగవచ్చు. చూడమ్మా, ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు ఏది కూడా పొందటం లేదని, పొందినా కూడా శాశ్వతంగా నిలవటం లేదని, మధ్యలో ఒక సమస్య తర్వాత మరొక సమస్య వస్తుందని, ఎదురవుతూ ఉందని, నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతుందని ఎంతగానో చింతిస్తూ ఉన్నావు కదా. అలాగే నేను అర్థం చేసుకున్న వారు లేక ప్రతి క్షణం కుమిలిపోతూ ఉంటున్నావు. నేను ఎవరైతే ఎక్కువగా బాధ పెడుతున్నారో, అలాగే నేను ఎవరైతే హింసకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తున్నారో వారందరికీ కూడా బాబా ఒక అంతిమ తీర్పు ఇవ్వబోతున్నాడు. అలాగే ఇతడి రాకతో అన్నాను కదా, అతను ఎవరో కాదు, నీ బాబానే. నీ బాబా రాకతోటి నీ జీవితంలో గొప్ప మార్పులు జరగబోతున్నాయి అన్నది ఏంటి బాబా, కొత్తగా నువ్వు నా జీవితంలోకి ప్రవేశించడం ఏంటి, మార్పు తీసుకురావడం ఏంటి, అలాగే నువ్వు రావడం ఏంటని ఎన్ని రోజులు నా పక్కన లేవా అని నన్ను సందేహించవచ్చు. చూడమ్మా, ఒక్కొక్కసారి ముఖ్యమైన కొన్ని సందర్భాలలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమభావంతో చూసేటువంటి బాబాకు ఎన్నో పనులు, ఎన్నో చోట్లకు ఎప్పుడు కూడా తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సప్త సముద్రాలు దాటైనా సరే మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షించేందుకు ఒక క్షణం కూడా, ఒక రోజు కూడా, ఒక నెల, ఒక సంవత్సరం ఆలస్యమేమో కావచ్చు, కానీ తప్పకుండా మీ దగ్గరికి అయితే నేను రాకుండా అయితే ఉండను. అలాగే మీరు అనుభవిస్తున్నటువంటి బాధకు దానికి సంబంధించినటువంటి బాధ్యత తప్పకుండా నేను విడిచిపెట్టిన వారికి ఏ విధమైనటువంటి శిక్షను, అలాగే వారికి ఏ విధమైనటువంటి ఏ విధంగా ఉంటారో వారు కూడా తిరిగి అదే బాధను పొందాలని వారి జీవితంలో రాసిపెట్టి ఉంటే కనుక తప్పకుండా వారు ఆ అద్భుతాన్ని, అలాగే వారు అనుభవించేటువంటి బాధను, ప్రతి బాధను కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నేను సమాధానం ఇస్తాను. చూడమ్మా, నా రాకతో నీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అలాగే నీ జీవితం తప్పకుండా కొత్త మలుపు తిరగబోతుంది. చూడు, ఇంకా నువ్వు ఇలా బాధపడుతూ కూర్చోవడం వల్ల ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎవరు కూడా నీ బాధను నీ నుండి దూరం చేయలేరు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకొని మరుక్షణం నీకు నువ్వే ఎవరు కూడా నీ చుట్టూ లేరనుకొని నీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకొని భగవంతుడు తోడుగా ఉన్నాడని ఇన్ని రోజులు ఏ విధంగా అయితే నమ్మావో, ముందున్నావో అదే విధానంగా ప్రతి క్షణం నీకోసం ఆలోచించుకుంటూ ప్రతిరోజు కూడా నువ్వు ఆనందంగా గడుపు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఎంత అంటే ఎంత బాధపడినా కానీ తిరిగి మరలా ఈరోజు అనేది రాదు కదా, పొందలేవు. కాబట్టి ఎంత బాధపడ్డావు అన్న దానికంటే దానికంటే కూడా నువ్వు ఎంతగా సంతోషంగా ఉన్నదానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వు.
ఎవరు ఏదో అన్నారని, ఎవరు ఏదో బాధ పెడుతున్నారని అలా కుమిలిపోతూ ప్రతి క్షణం నలిగిపోతూ బాధపడుతూ ఉండవద్దు. నేను అలా చూస్తూ ఉండడం వలన ఈ బాబా హృదయం తరుక్కుపోతుంది. నీవు కావాలని కష్టాన్ని కోరి తెచ్చుకునే విధానంగా ఏ భగవంతుడు కూడా చెయ్యడు. అలాగే నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండు, చూస్తూ కూడా ఊరుకోడు. తప్పకుండా నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారికి ఏదో ఒక విధంగా వారికి సంబంధించినటువంటి గుణపాఠాన్ని తప్పకుండా మీకు బాబా తప్పకుండా చూపించే తీరుతాడు. నువ్వు భగవంతుడిని నమ్మినా కూడా నాకు ఇన్ని కష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి బాబా, ఈ కష్టాలు నేను అనుభవించలేదు లేకపోతున్నాను, నేను ఎంతగా ఎక్కువ ప్రేమిస్తున్నానో నీకు తెలుసు కదా, అలాగే నా బాధలు అన్నీ కూడా నీకైతే తెలియని కావు కదా, చూస్తూ ఉండు నిన్ను నేను ఏ విధంగా తప్పకుండా బాగు చేస్తున్నానో అలాగే ఆశ్చర్యపరుస్తున్నాను. ఆ సమయం కూడా నీకు ఎంత దూరంలోనే లేదు. నీ విశ్వాసం మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ క్షణంలోనూ ఏ క్షణంలోనూ విడిచిపెట్టవద్దు. తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నీ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించి తీపిని నైవేద్యంగా చేసుకొని తప్పకుండా నువ్వు భగవంతుడికి సమర్పించి నువ్వు సంతోషంగా ఉంటావని నీకు నేను మరలా మాటిస్తున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను. తప్పకుండా నీకు నీ కర్మఫలం అంతా కూడా పాపకర్మలన్నీ కూడా తొలగిపోయి జీవితంలో నువ్వు సంతోషంగా అనుభవించడానికి నువ్వు అర్హుడవయ్యావని తెలపడానికి వచ్చాను. ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్వానించి ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా ఉంటావని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. విన్నారు కదండి బాబా గారు చెప్పినటువంటి సందేశం. ఈ ఈ వీడియోకి లైక్ చేసి మరికొంత.